గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ 1 కట్ ఆఫ్ రిజల్ట్ తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, సో జనరల్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అండ్ ఉమెన్స్ కట్ ఆఫ్, అదేవిధంగా పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల యొక్క మార్క్స్ వివరాలు ఏ విధంగా ఉన్నాయో సో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందామండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1లో మీ మార్క్స్లు ఎన్ని అనేసి పోల్లో కండక్ట్ చేస్తే దాంట్లో 250 నుంచి 300 మెంబర్స్ వరకు 60% పోల్లో పాల్గొన్నారు. 300 నుంచి 350లో 12%, అదేవిధంగా 351 నుంచి 400లో 29%, అదేవిధంగా 400 నుంచి 450 మధ్యలో 23%, అదేవిధంగా 451 నుంచి 500 మధ్యలో 8%, అదేవిధంగా 500 నుంచి 550 మధ్యలో 12%. అంటే దాదాపుగా ఇక్కడ ఎక్కువ శాతము 350 నుంచి 450 మధ్యలోనే ఎక్కువ ఉన్నారు సార్. ఇక్కడ చూడవచ్చు సార్, మనకు పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థులు ఎక్కువ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే 350 నుంచి 450 మధ్యలో ఎక్కువ ఉన్నారు. 500 నుంచి 550 మధ్య కొంచెం తక్కువే ఉన్నారు సార్. మరి 450 నుంచి 500 తక్కువే ఉన్నారు. ఈ యొక్క మార్క్స్ యొక్క పోల్ మార్క్స్ని బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ చేయడం జరిగిందండి. సో మనకు కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఓసీ కేటగిరీలో ఎంత కట్ అవుతుంది సార్ అంటే 480 నుంచి 500 వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 450 నుంచి 470 వరకు కట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 430 నుంచి 450 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కట్ ఆఫ్ అనేది కేవలం అంచనా మాత్రమే అండి. సో ఇంత ఉందనేసి ఎక్స్పెక్ట్ చేస్తాం. సో అటు ఇటు ఒక 10 మార్క్స్ 15 మార్క్స్ అటు ఇటు లేకపోతే అవ్వచ్చు. తర్వాత TGPSC మనకు వెబ్సైట్లో అఫీషియల్గా విడుదల చేస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 450 నుంచి 480, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 430 నుంచి 450 మధ్యలో ఉంటుంది కట్ ఆఫ్. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 460 నుంచి 490 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనపడుతుంది సార్ కట్ ఆఫ్. ఇక్కడ మనకు బీసీడీ బీసీబీ కొంచెం అటు ఇటు మనకు జనరల్లోనే ఉండే అవకాశం ఎక్కువగా కనపడుతుంది సార్. నెక్స్ట్ బీసీఈ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే 440 నుంచి 450 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎస్సీ కేటగిరీకి కనుక చూసుకున్నట్లయితే 400 నుంచి 420 మార్క్స్ కట్ అయ్యే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఎస్టీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 410 నుంచి 430 మధ్య కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఉమెన్స్ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు 460 నుంచి 480 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 440 నుంచి 460 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఏ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 420 నుంచి 440, బీసీబీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 440 నుంచి 470 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 420 నుంచి 440 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది.
బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 450 నుంచి 480 వద్ద మధ్య కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 430 నుంచి 440, ఎస్సీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే 390 నుంచి 400, ఎస్టీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 390 నుంచి 400 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కట్ ఆఫ్ అనేది ఏంటిదంటే కేవలం అంచనా మాత్రమే. ఇది ఇంత ఉందనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. ఇది మనకు జనరల్ అండ్ ఉమెన్స్ కేటగిరీలో సంబంధించినటువంటి cut off marks, అదేవిధంగా పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల యొక్క మార్క్స్ని బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ అంచనా వేయడం జరిగింది. సో ఇంకా నెక్స్ట్ మీకు మల్టీ జోనల్ కట్ ఆఫ్ కావాలనుకుంటే సో కామెంట్లో తెలియపరచండి సార్. మేము next multi zonal cut off చేయడానికి చేస్తాము. అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించినటువంటి జోనల్ పోస్టులు, అదేవిధంగా మల్టీ జోనల్ పోస్టులు అండ్ స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ కనుక కావాలంటే మీరు కామెంట్లో తెలియపరచండి. ఖచ్చితంగా మీ కామెంట్ బట్టి వీడియో చేస్తాను సార్. సో ఇదే మనకు ఈరోజు సంబంధించినటువంటి group 1 general and women's cut off sir. Thank you friends, thank you one and all.